ఇది తెనాలి, ఆంధ్రప్రదేశ్ తెనాలి వైకుంఠపురం. దినదినాభివృద్ధి చెందుతూ అంచెలంచెలుగా ఇది వైకుంఠపురం చాలా అభివృద్ధి చెందింది. స్వర్గధామంలా రెండవ తిరుపతిలా బాసిల్లుతోంది. ఈ కూటమి నాయకులు వచ్చాక ఇంకా బాగా అభివృద్ధి చెందింది. చూస్తున్నారుగా. ఇది మనకు కనిపించేది ప్రవేశ ద్వారం, ముఖద్వారం. ఎంతోమంది భక్తులు తమ మొక్కులు చెల్లించుకోవడానికి, అలాగే నూతన దంపతులు కూడా ఇక్కడికి వచ్చి ఎక్కువగా స్వామివారి దగ్గర మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఇక్కడ మనకు కనిపించేది ఈ పక్క పూజా సామాగ్రి స్టాల్స్ ఉన్నాయి ఎడమ పక్క. ఇగో చూస్తున్నారు అన్ని పూజా స్టాల్స్. మనకి ఇటు కనిపించేది right side stand, scooter car stand ఇది. కుడి పక్క మనకు ప్రధాన దేవాలయం ఉంది. ఇక్కడైతే మనకి చెప్పుల స్టాల్స్ ఉన్నాయి. ఇక్కడ పెట్టుకుంటారు అందరూ చెప్పులు, ఇక్కడ పెట్టుకుంటూ ఉంటారు. టోకెన్ సిస్టమ్ అయితే టోకెన్ సిస్టమ్ ఉంది. అట్లాగే ఇటు మనకి ముందుకు వెళ్ళిపోయి అక్కడ వచ్చేసి మనకి అటు నుంచి ముందుకెళ్తారు. మనకి ఇది ప్రధాన దేవాలయం కనిపిస్తుంది కదా, ఈ ప్రధాన దేవాలయం ఇది వైకుంఠపురం తెనాలి. ఇక్కడ నిత్య కళ్యాణం పచ్చతోరణం లాగా ఉంటుంది. ప్రతినిత్యం వందల వేలాది మంది భక్తులు వచ్చేసి ఇక్కడ దర్శనం చేసుకుంటూ ఉంటారు స్వామివారిని. తమ కోరిన కోరికలు తీర్చుకోవడానికి, మొక్కులు తీర్చుకోవడానికి ఇక్కడికి వచ్చి ఇక్కడ చూస్తున్నారుగా. ఇక్కడ పొంగళ్ళు పొంగిస్తూ ఉంటారు, పొంగళ్ళతో వస్తారు.
ఇట్లా యావత్ కుటుంబం తమ కోరికలు తీరనివని, లేకుంటే తీర్చుకోవాలని ఎంతోమంది వేలాది మంది ఇక్కడికి వచ్చేసి రెండవ స్వర్గధామం లాగా, ఇది రెండవ తిరుపతి లాగా బాసిల్లుతుంది. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.